ఇక్కడ ఉన్నప్పుడేమో తన వల్లే ట్రాఫిక్ అయింది అని చాలా మంది మూవీచ్చేశారు. ఇప్పుడు కుమారి ఆంటీ గారు లేరు, అయినా ఇంత ట్రాఫిక్ ఉంది.
వెనక పెట్టుకున్నాం.
మరి దీన్ని ఈ సిచ్యువేషన్ ఎలా అనుకోవచ్చు? కుమారి ఆంటీ గారి వల్లే బంద్ అయింది అనుకోవచ్చా, లేదా కావాలని ఈ కెమెరా వాళ్ళు మీడియా వాళ్ళు చేసిన ఒక ఇది అనుకోవచ్చా?
మీరు మీడియా వాళ్ళు వచ్చినా రాకపోయినా, కుమారి ఆంటీ ఉన్నా, సుబ్బారావు ఉన్నా, అప్పారావు ఉన్నా, పుల్లారావు ఉన్నా అక్కడ జరిగేది ఏంటి? నూట ఇరవై రూపాయలకి వాళ్ళు ఫుడ్ ఇస్తున్నారు. అదే నువ్వు ఆ మాల్లోనో ఈ హోటల్లోనో తింటే ఎంత అవుతుంది? వీళ్ళకి చీప్గా ఫుడ్ దొరుకుతుంది. దూరంగా వెళ్ళటానికి గుద్ద బద్ధకం. I'm not sorry for my words. దూరంగా వెళ్ళి క్వాలిటీ ఫుడ్ ఇంటికి వెళ్ళి తినడానికి గుద్ద బద్ధకం. ఇంట్లో వండుకోవటానికి, ఎందుకంటే ఎక్కువ భాష వాడటం నాకు కూడా ఇష్టం లేదు, ఇంట్లో వండుకోవటానికి పని జరగదు. వైఫ్ పని చేయాలి, హస్బెండ్ పని చేయాలి, పిల్లల్ని పట్టించుకోరు. ఇంట్లో వండుకోవటానికే చేత కాదు, ఉప్మా చేయడానికి చేత కానీ ఉప్మా లైఫ్లు. ఈ IT, so called IT, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కష్టపడి నెల రోజులు ఎంతో కొంత సంపాదించి దాంట్లో నుంచి ఈఎంఐలు కట్టి, ఆ లోన్లు కట్టి, ఈ ఫీజులు కట్టి, అవి కట్టి, ఈ కట్టి తినటానికి మాత్రం ఎక్కడ చీప్గా దొరుకుతుంది, ఎక్కడ ఈజీగా దొరుకుతుంది, ఎక్కడ వెంటనే దొరుకుతుంది అని ఇట్లాంటి ప్లేసులు ఎత్తుక్కునే
అంటే
అంటే
వాళ్ళది తప్పు.
అంటే కుమారి ఆంటీ వల్ల ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది అంటారు కదా.
ఇప్పుడు కుమారి అంటే హీరోయిన్ హీరో చేయమాకమ్మా, కుమారియో సుబ్బారావు అప్పారావు ఎవరైనా ఒకటే. ఇక్కడ ఎదవలు ఒక పది రూపాయలు తక్కువకు వస్తుందని వెంటనే ఇక్కడ పక్కనే నడుచుకుంటూ వెళ్ళిపోతే పని జరిగిపోద్దని వాడికి సంబంధం లేకుండా ఫస్ట్ ఒక కారు పెడతాడు, ఆ కారుని అని ఇచ్చి ఇంకోటి పెడతాడు, అక్కడ ఇంకా అట్లా ఇట్లా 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 పెట్టి ఇంత ట్రాఫిక్ జామ్ చేస్తారు.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు కదా, నేను వస్తున్నా ఎలాంటి ఇబ్బంది పెట్టకండి అని.
ఎవరిని?
కుమారి ఆంటీ కోసం రేవంత్ రెడ్డి కూడా సీఎం కూడా ట్వీట్ చేశారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అది కుమార్ కుమారి ఆంటీని రేవంత్ రెడ్డిని అడగాల, నన్ను ఎందుకు అడుగుతున్నావు?
అంటే మామూలుగా
నాకు నాకు వాళ్ళిద్దరు ఏం ఆడుకున్నారు నాకు తెలియదు.
ఇంత ట్రాఫిక్ అవుతున్నా కూడా ఏం ఇబ్బంది పెట్టకండి, ఎలా జరిగేటే అలా జరగనివ్వండి, మనం పెట్టించుకోండి, ఇక్కడ ఏం స్టాప్ చేయకండి అన్నాడు. సో దానివల్లనే కదా ట్రాఫిక్ అయ్యేది.
అసలు ట్రాఫిక్కి సీఎంకి డైరెక్ట్గా ఏంటి కనెక్షన్? మధ్యలో ఇంకెవరు లేరా? ట్రాఫిక్ కమిషనర్ లేడు, ట్రాఫిక్ కానిస్టేబుల్ లేడు, మధ్యలో ఇంకెవరు లేరు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు డైరెక్ట్ సీఎం, మధ్యలో ఎవరు లేరు, పని చేయట్లేదు ఎవరు, డిపార్ట్మెంట్ ఏం లేవు. ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చినప్పుడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకోవాలి. ప్రతిదాన్ని తీసుకెళ్ళి సీఎం సీఎం అంటే డైరెక్ట్గా పిఎం.
అన్న ఇప్పుడు కుమారి ఆంటీ ఫేమస్ అయిన తర్వాత ఇక్కడ కొత్తగా ఒక పది షాపుల దాకా వచ్చినాయి కదా, సో దాని గురించి ఏమంటారు మీరు?
ఇదే చెప్పాను కదా, పుల్లారావు, అప్పారావు, సుబ్బారావు, కుమారి అంటే ఎవరైనా ఒకటే. ఎంత బెల్లం ఉంటే అన్ని ఈగలు వస్తాయి, ఎంత లాజిక్, ఎన్ని ఈగలు వస్తే అంత బెల్లం అమ్మేవాళ్ళు కూడా వస్తారు.
సో ఇలా కేఏ కేఏ పాల్ కూడా వస్తున్నానని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట కుమారి ఆంటీ గారి కోసం ఇక్కడికి.
అయితే ఏంటి అదే కేపాలని అడగండి, నాకు తెలీదు.
సో అది
నెక్స్ట్
అంటే దీ దీని గురించి ఏం చెప్తారు? ఈ ఫుడ్ గురించి కానీ కుమారి ఆంటీ గురించి కానీ ఏం చెప్తారు?
నెంబర్ వన్, వీళ్ళెవరికి లైసెన్సులు లేవు. దాంట్లో పిల్లో బల్లో ఎలకో ఏదో ఒకటి పడి చచ్చింది, దానివల్ల ఫుడ్ పాయిజన్ అయ్యింది. అందరూ డబ్బులు, thank you thank you, అందరూ ఎవడు పడితే వాడు చీపుకు వచ్చేస్తుందని తినేస్తారు, వాళ్ళందరికీ ఫుడ్ పాయిజన్ అయ్యింది. ఇప్పుడు ఎవరి మీద కేసు పెడదాం, ఎవరిది తప్పు, ఎవరు ఎవరి అకౌంట్లో పాపం వేద్దాం? ఇక రోడ్డు పైన హార్న్లు కొడుతున్నారు చూడు, ఇరిటేట్ అయ్యి. మన వల్ల కాదు. అక్కడ చూడు, అక్కడ చూడు, ఒకసారి ప్యాన్ చేయి, కెమెరా ప్యాన్ చేయి. మీ కుమారి ఆంటీ షాప్ ముందు నుంచి స్టార్ట్ అయింది, అట్లాగే కెమెరా దూరంగా తీసుకెళ్ళి ఆ కార్నర్ నుంచి ప్యాన్ చేస్తే కుమారి ఆంటీ షాప్ ముందే జనాలు ఉంటారు. ఎందుకని ఎందుకని
ఉమ్. అంటే కుమారి అంటే ఫేమస్ కాబట్టి అంటారా?
ఎట్లా ఫేమస్ అయింది? ఆమె ఏమన్నా ప్రపంచంలో ఫస్ట్ టైం మీల్స్ అమ్మిందా? ఇంతవరకు ఎవరు చేయలేదా? ఇంతవరకు ఎవరు షాపులు పెట్టలేదా? ఎందుకు కుమారి ఆంటీ? మీరు కుమారి ఆంటీ ఫ్యాన్వా?
ఆహా కాదు, అంటే ఇప్పుడు ఇక్కడ ఇంతమంది వచ్చి జనాలు ఆమె కోసం వస్తున్నారు కదా,
బాగుంటుందా కుమారి ఆంటీ? ఎవరు చెప్పారు? ఎందుకు కుమారి ఆంటీ కుమారి ఆంటీ రిపీట్ చేస్తారు? ఫ్యానా మీరు?
అరుస్తున్నారు కదన్నా అందరు.
అదే అదే జనాలు ఎర్రి గొర్రెలు, ఒకటి వినిపించిందంటే అదే న్యూస్ పట్టుకొని వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి పైకి కిందకి లాగుతారు. అటు కుమారి ఆంటీ కాదు ప్రాబ్లం, స్ట్రీట్ ఫుడ్ అది క్వశ్చన్.
ఏమో తెలియదా, వన్ అవర్ ఇక్కడ ఎందుకంటే
అన్న ఇప్పుడు ఇక్కడ ఇంత ట్రాఫిక్ కావడానికి కుమారి అంటే కారణం అనుకోవచ్చు, ఎవరు మిస్టేక్గా చూడవచ్చు మనం?
టోటల్ ఎవడైతే రోడ్డు పైన ఇల్లీగల్గా పర్మిషన్ లేకుండా ఫుడ్ అమ్ముతున్నాడో వాడి మీద కేసు పెట్టాలి నంబర్ వన్. ఇదే ట్రాఫిక్ జామ్లో ఒక అంబులెన్స్లో వాళ్ళ చుట్టాలు ఎవరో ఒకళ్ళు ఇరుక్కొని టైం టు టైం జరగకూడదు కానీ జరగాలని నేను కోరుకుంటున్నాను ఈసారి గట్టిగా, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ఓ యాభై రూపాయలు వంద రూపాయలు సంపాదించుకోవటానికి శవాల పైన చూడు చూడు ఒకసారి కెమెరా ప్యాన్ చేయి, బండ్లన్నీ bumper to bumper bumper to bumper traffic jam అంటే ఇదే. అటు అటు ప్యాన్ చేయి, అటు రోడ్డు పైన ఈ లోడ్ అంతా ఆగి ఆగి కేబుల్ బ్రిడ్జ్ మొత్తం ఫుల్ అవుతుంది. కేబుల్ బ్రిడ్జ్ కెపాసిటీ ఎంత తెలుసా తమ్ముడు? వెయిట్ వేసుంటారు కదా, కేబుల్ బ్రిడ్జ్ తయారైనప్పుడు ఇన్ని టన్నులు వాడాము, దీని కెపాసిటీ ఎంత అని పేపర్లు తిరగేయండి. ఇప్పుడు వెళ్ళి ఒక్కసారి కెమెరా ప్యాన్ చేస్తుడు, కేబుల్ బ్రిడ్జ్ మొత్తం ఫుల్గా ఉంటుంది.
అంటే బటర్ఫ్లై ఎఫెక్ట్ లాగా ఇక్కడ ఏదో జరిగి
అరే నీ కుమారి ఆంటీ ట్రాఫిక్ జామ్ చేయడం వల్ల ఆడ కేబుల్ బ్రిడ్జ్ కూలిపోతే ఇప్పుడు కుమారి ఆంటీ ఫేమస్ అని మాట్లాడతావా, వీడియో చూస్తావా? ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుందో నీకు అర్థమవుతుందా?
అంటే ఆమె జస్ట్ ఆమె వృత్తి చేసుకుంటుంది కదా, అమ్ముకోవడం వృత్తి కదా, ఆ తప్పు పట్టవచ్చా మనం?
లై షో మీద licence number tin and din. ఇంకొకసారి వృత్తి అన్నావంటే కెమెరా పగులుద్ది.
అంటే మామూలుగా జనరల్గా అదే అన్న.
లైసెన్స్ ఏది? ఫుడ్ లైసెన్స్ ఏది? ఎవరి దగ్గర సర్టిఫై చేశారు? ఎవరు పడితే వాడు వచ్చేసి కౌంటర్ పెట్టేసుకొని ఏది పడితే అది పెంట పెట్టి అమ్మేస్తే ఒకడు ఉమ్ము పూసాము ఊసి అమ్ముతున్నారు అక్కడ ఫ్రూట్స్లో కొంతమంది
ఓకే.
ఉమ్ములు ఉమ్ములు ఊసి అమ్మేస్తున్నారు.
అంటే
వీళ్ళు వీళ్ళు ఫుడ్లో కుమారి ఆంటీ బిర్యానీలో గ్యారంటీ ఏంటి, క్వాలిటీ గ్యారంటీ ఏంటి? ఎవడు చెక్ చేశాడు, ఎవడు అప్రూవ్ చేశాడు?
అంటే వీళ్ళు అనేది ఏంటంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లకే పర్మిషన్స్ వితౌట్ పర్మిషన్ రన్ చేసుకుంటారు.
వాళ్ళందరూ ఎదవలే, వీళ్ళు కూడానా? వాళ్ళు ఎదవలే, వీళ్ళు కూడా
అంటే అన్న ఇప్పుడు ఆమె ఆమె ఇక్కడ థర్టీన్ ఇయర్స్గా బిజినెస్ చేస్తుంది కదా.
థర్టీన్ ఇయర్స్గా ఇల్లీగల్గా బిజినెస్ చేస్తుందని నీ నోటితో చెప్తున్నావు చూడు.
ఆహా, అంటే ఎప్పుడు లేనిది ఇప్పుడే ఇంత ట్రాఫిక్ కానీ ఎంత ఎందుకంట
అంటే సడన్గా డింగ్ మనకి జ్ఞానబలి కలిగింది జనాలకి ఈరోజే.
అంటే మీ దగ్గర రుచి ఎక్కువ ఉందని అనుకోవచ్చు అందరు జనాలకి.
నేను తినలేదు, నాకు తెలియదు. నాకు ఫుడ్ పైన గౌరవం ఉంది. తినేటప్పుడు కూర్చొని కుదిరితే బాసపట్టలు వేసుకొని ఏదో చేసి నీట్గా తినమని చెప్పి వాళ్ళు చెప్పి, ఆగు తమ్ముడు నువ్వు నువ్వు కుమారి కాగు తినమని చెప్పి చెప్పారు పెద్దోళ్ళు.
సార్ ఇప్పుడు కుమార్
సార్ మీరు ఏం వర్క్ చేస్తారు సార్?
అది కాకుండా నేనా టైంపాస్ అయితే రోడ్డు పైన
ఇదివరకు ఇక్కడ ఏమైనా చేశారా?
ఇప్పుడు మాట్లాడుతున్నాను, I talk, you talk, why you middle middle talk, ఆగు వెయిట్.
ఆగు, ఆగు, మాట్లాడినప్పుడు
ఎట్లా పడితే అట్లా రోడ్ల పైన తినేసి, కుక్కల్లాగా తినేసి, పందుల్లాగా పారేసి, ఎక్కడ పడితే అక్కడ చెత్త చేసి, India is a dirty nation అనే ఎదవలు వీళ్ళే. రోడ్డు పైన ట్రాఫిక్ జామ్కి కారణం వాళ్ళు కూడా ఏమో అని కనీసం ఆలోచన కూడా లేని, ఇంగిత జ్ఞానం లేని ఎదవలు వీళ్ళు. Everybody is contributing to the you know congestion there. అక్కడ చూడు ఒకసారి, ఒకటి ఇక్కడ బండి పెడతాడు, వాడిని ఆపుకొని ఇంకోటి పెడతాడు, వాడిని ఆపుకొని ఇంకోటి పెడతాడు. అక్కడికి వెళ్ళి కుమారి ఆంటీ కుమారి ఆంటీ బిర్యానీ అని ఒకటి చేస్తాడు, వాడనకాల ఇంకొకటి వస్తాడు, వాడనకాల ఇంకొకడు. ఓ ఎవడి పని వాడిదే. నా బిర్యానీ నా చేతికి వచ్చిందా, నేను తిన్నానా, వెళ్ళిపోయానా, దాని తర్వాత వాడికి ఫుడ్ పాయిజన్ అయిందా, వాడు చచ్చిపోయాడా, రోడ్డు పైన అంబులెన్స్ వస్తుందా, ఈ ఎండలో వాళ్ళ హెల్మెట్ల కింద ఓవెన్ లాగా బ్రెయిన్ కుక్ అవుతుందా, ఇవన్నీ అనవసరం. ఎవడి పని వాడికి కావాలి.
అన్న ఇప్పుడు లాస్ట్ క్వశ్చన్, ఇదివరకు లాగా ఈ రోడ్డు ఫ్రీగా ఉండాలి అంటే ట్రాఫిక్ అది ఏం లేకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
ఇవన్నీ తోసేసి క్లియర్ చేసి ఈ బండ్లన్నీ పట్టే అంత ట్రాఫిక్ సైజు ఇంత పెద్ద వెనకాలంత ఖాళీగా ఉంది కదా, పార్కింగ్ పెట్టేసి, ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ పెట్టేసి, అక్కడంతా పార్కులు తయారు చేసి, ఎక్కడ కూడా రోడ్డు పైన ఆపటానికి ఛాన్స్ లేకుండా తయారు చేస్తే ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్.
ఓకే, thanks అన్న.
కుమారి ఆంటీ అంటేనే తిడతా అన్నాడు మళ్ళీ.
కుమార్.